హాయ్ అండి, welcome to Prajyo's cookdish and treat. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ మంచి ప్రోటీన్ కలిగినటువంటి న్యూట్రిషియస్ ఆకుకూర పప్పు చేయబోతున్నాను తోటకూరతో. మరి ఈ రెసిపీ చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు కట్టల తోటకూరకి రెండు వందల గ్రాముల కందిపప్పుతో ఈ రెసిపీ చేయబోతున్నాను. ఫుల్ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది, చూడండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో రెండు వందల గ్రాముల కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పప్పు మునిగి హాఫ్ ఇంచ్ వరకు వాటర్ వచ్చేలా వాటర్ వేసుకొని మీ స్పైస్ లెవెల్కి సరిపడినంత పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పసుపు, చిన్న కాడలతో సహా వాష్ చేసుకొని కట్ చేసినటువంటి తోటకూరను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయలు కూడా క్రష్ చేసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వాష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా ఆకుకూరలు, పాలకూర, గోంగూర, చుక్కకూర, మెంతికూర వీటన్నిటితో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. గోంగూరకి న్యాచురల్గా పులుపుతనం ఉంటుంది కాబట్టి గోంగూర పప్పులో టమాటో, చింతపండు వేయాల్సిన అవసరం లేదు. నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి ప్రెషర్ రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి విజిల్ తీసిన తర్వాతనే కుక్కర్ మూత ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఒక గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ పప్పులు, తోటకూర, టమాటో, చింతపండు అన్నీ మిక్స్ అయ్యేలా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకునేటప్పుడు వాటర్ ఏమైనా ఎక్కువగా అనిపిస్తే వీడియోలో చూపించిన విధంగా గరిటెతో తీసి ఒక బౌల్లో వేసుకొని రుబ్బుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. పప్పులు మరీ పేస్ట్గా కాకుండా అక్కడక్కడ కొద్దిగా పప్పులుగా కనిపించేలా రుబ్బుకుంటే ఆకుకూర పప్పు చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కలిసేలా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి తోటకూర పప్పును స్టవ్ పైన పెట్టి ఇందాక తీసినటువంటి water extra one cup water add చేసి రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసి టూ టు త్రీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇది ఉడికేలోపు ఒక పెద్ద సైజ్ ప్యాన్ తీసుకొని పోపుకు రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఒక టీ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చీలు, ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు తుంచి వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటమన్న తర్వాత ఐదారు వెల్లుల్లిపాయలు క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ పెద్ద సైజులో కట్ చేసి వేసుకొని మొత్తం అన్నీ ఫ్రై అయ్యేలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ మెత్తగా సాఫ్ట్గా కాకుండా కొద్దిగా క్రంచీగా ఉంటేనే ఆకుకూర పప్పులో చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక నిమిషం తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టినటువంటి తోటకూర పప్పును కూడా దీంట్లో వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మీరు కావాలి అంటే ఇంకొంచెం పెద్ద సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ తోటకూర పప్పును పోపుతో కలిపి ఇంకో రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. అలా చేయడం వల్ల ఆనియన్స్కి మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. రెండు నిమిషంల తర్వాత స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. వేడి వేడి తోటకూర పప్పు రెడీ అయిపోయింది. ఈ తోటకూర పప్పు కాంబినేషన్ అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.